Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 1 ఎకరం 23 గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి నల్లగొండ జిల్లా కొండమల్లేపల్లి దగ్గరలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవేలో వెళ్ళాలి. LB Nagar, Sagar ring road, BRD Nagar, Ibrahimpatnam, Yacharam, mall, Chintapalli, Mallepally. So Mallepally దగ్గరలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. అండ్ మల్లెపల్లి కూడా మండల్ హెడ్ క్వార్టర్ అండి. ఇక్కడ నుండి 5 నుంచి 6 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 80 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ ఈ త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర నుంచి కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల దూరం అవుట్ సైడ్ అయితే ప్రాపర్టీ అవుతుందండి. సో హైవేకి కేవలం మనకు 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ప్రాపర్టీ. అండ్ మల్లెపల్లి కూడా ఇక్కడ నుండి రైట్కి వెళ్ళిపోతేనేమో జడ్చర్ల హైవే వెళ్ళిపోతామండి. శ్రీశైలం హైవే టచ్ అవుతుంది, అలాగే బెంగళూరు హైవే టచ్ అవుతుంది. లెఫ్ట్కి వెళ్ళిపోతేనేమో నల్లగొండ వెళ్ళిపోతామండి. ఇక్కడ నుండి నల్లగొండ జస్ట్ 45 కిలోమీటర్స్ అయితే అవుతుందండి. అలాగే స్ట్రైట్కి వెళ్ళిపోతే ఏంటంటే నాగార్జున సాగర్ వెళ్ళిపోతాం. ఇక్కడ నుండి 50 to 55 kilometers అవుతుంది. సో ప్రాపర్టీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ 41 లక్షలకి ఎకరం అయితే చెప్తున్నారండి. 41 lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. ఇదే ఏరియాలో కొంచెం తక్కువ రేట్లో కూడా దొరుకుతాయండి. కొంచెం లోపలికి వెళ్తే 20-25 lakhs per acre చొప్పున ప్రాపర్టీస్ కూడా దొరుకుతాయండి. ఏది ఉన్నా కానీ ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్ళినా కానీ, అంటే మనకు హైదరాబాద్ నుంచి 60-70 కిలోమీటర్ల ముందుకు వచ్చినా కానీ ఆ ఏరియాలో కూడా మనకు 50 ల్యాక్స్, 45 ల్యాక్స్లో పర్ ఎకర్ చొప్పున ప్రాపర్టీస్ కూడా దొరుకుతాయండి. ఏదున్నా కానీ ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. హైవేకి దగ్గరలో ఉంటుంది ఒక రేట్ ఉంటుంది, హైవే నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఒక రేట్ ఉంటుందండి. సో మీరు ఒకసారి ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ కూడా చూపిస్తామండి. మీకు కంపేర్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. అలాగే హైదరాబాద్కి దగ్గరలో కావాలన్నా ప్రాపర్టీస్ చూపిస్తామండి. సో ఇప్పుడు మార్కెట్ కరెక్ట్గా లేదు కాబట్టి ఈ టైంలో మనం వాళ్ళు చెప్పిన ప్రైస్ కంటే ఇంకా కొంచెం మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మేము దగ్గరుండి ప్రాపర్టీ చూపించి, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు కూడా కాల్ చేయొచ్చండి. Thank you, thank you so much.